को जायदाद से भी बेदखल किया जा रहा है।
करने तो क्या करेंगे, अब करने के तो क्या, मेरा ही देखेंगे ना उसका ही देखेंगे।
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారని నేను కోరుతున్నాను. ఫ్రెండ్స్, జస్ట్ ఒకసారి ఇమాజిన్ చేయండి. ఒక గ్రామము, ఆ గ్రామంలో అందరూ ఒక మతానికి సంబంధించిన వాళ్ళు. అలాంటప్పుడు ఒక వ్యక్తి, తన భార్య ఇద్దరు యేసుని అంగీకరించారు. కానీ అంగీకరించిన తర్వాత ఆ కుటుంబాన్ని ఒక పంచాయతీ పెట్టి ఆ గ్రామస్తులు అందరితో తిట్టిపించి తర్వాత తండ్రియే ఆ భార్య భర్తలు ఇద్దరికి ఆస్తిలో మీకు ఎటువంటి వాటా లేదు, ఎందుకంటే మీరు క్రీస్తుని అంగీకరించినారు అని చెప్తే ఎలా ఉంటుంది? ఈ మాట స్టోరీ కాదండి, యాజ్ it ఈస్గా జార్ఖండ్లో జరిగిన ఒక సంఘటన. ఈరోజు నేను మీకు ఈ వీడియో చూపెట్టబోతున్నాను. ఒకసారి మీరు ఈ వీడియో మీరు చూడండి. కాస్త క్లిప్ ప్లే చేస్తాను, ఒకసారి ఈ వీడియో మీరు చూడండి.
धनबाद जिले के बलियापुर प्रखंड में एक आदिवासी पति और पत्नी ने ईसाई धर्म अपना लिया है। आदिवासी सरना धर्म छोड़कर ईसाई धर्म अपनाने वाले सुखलाल हांसदा और सुनीता हांसदा से उनका परिवार नाराज है। वहीं गांव के लोग भी सुखलाल और सुनीता के रवैये से बेहद आक्रोशित हैं। पंचों ने सुखलाल हांसदा और उसकी पत्नी को ईसाई धर्म छोड़कर सरना धर्म में वापस आने के लिए मनाने की पूरी पुरजोर कोशिश की, लेकिन ईसाई धर्म अपनाने वाले सुखलाल हांसदा, सुनीता और संजय हांसदा ने सरना धर्म में वापस आने से इनकार कर दिया।
వీళ్ళందరి పేరు నేను స్క్రీన్ పైన పెడతాను, మీరు మొత్తము ఆ పేరుతో సహా మీరు వినండి. తండ్రి అంట కుమారుడికి బాగలేని సమయంలో చావు బతుకులో ఉన్నాడంట అతను. అప్పుడు అతన్ని ఎవరు పట్టించుకోలేదు. తర్వాత ఆ తండ్రి కుమారుడు ఎవరైతే ఉన్నాడో, ఎవరైతే క్రీస్తుని అంగీకరించారో అతను కుమారుడు కూడా చాలా బాధతో, చాలా భయంకరమైన మరణ రోగంతో ఉన్నాడంట. ఆలోచించండి మీరు. అలాంటి సమయంలో అమ్మ నాన్న తరఫు నుంచి లేకపోతే వాళ్ళ తాత ముత్తాతల నుంచి ఎటువంటి సపోర్ట్ రాకపోతే, మనిషికి కష్టం వచ్చినప్పుడు తన కుటుంబం వైపే సహాయం కోసం అడుగుతాడు. అలాంటి కుటుంబం సహాయం చేయనప్పుడు ఎంత మానసికంగా అతను ప్రెషర్ ఫీల్ అయ్యాడో మీరు అర్థం చేసుకోండి. అలాంటి సమయంలో అతను క్రీస్తుని అంగీకరించి ఎంత ఆనందంగా బతుకుతున్నాడో. అతనికి ఆరోగ్యం బాగైంది, కుటుంబం బాగుంది, అదేవిధంగా మంచిగా సంపాదిస్తున్నాడు. ఈ మ్యాటర్ ఎప్పుడైతే తెలిసిందో తండ్రి ఆస్తి నుంచి ఒక్క వాట కూడా ఇవ్వను అని చెప్తున్నాడు.
इससे नाराज होकर पिता विजय हांसदा ने बेटे सुखलाल हांसदा को जायदाद से बेदखल करने की घोषणा कर दी। वहीं सुखलाल हांसदा ने कहा कि बच्चे की मौत और उनकी बीमारी में परिवार ने पैसे से मदद नहीं की थी, इसलिए वो ईसाई धर्म में ही रहेंगे।
కొడుకు ఏమంటున్నాడంటే, ఆస్తిలో వాటా ఇవ్వకపోతే ఇవ్వకపోని, కానీ నేను క్రీస్తుని మాత్రము వదలను.
सुखलाल ने कहा कि अगर जायदाद से बेदखल भी किया जाए तो भी वो ईसाई धर्म में ही रहेंगे।
చూడండి ఎంత గొప్ప ధైర్యమో. ఈరోజు మనము మన క్రిస్టియన్స్లో, ముఖ్యంగా మన క్రిస్టియన్స్ గురించి నేను మాట్లాడుతున్నాను. చిన్న విషయం అండి, ఇంట్లో గొడవ అయితే దేవుడే లేడని బతికేటోళ్ళు ఉన్నారు. సమస్య వస్తే, ఆర్థిక ఇబ్బంది వస్తే అన్ని విషయాలుగా అన్ని విధాలుగా దేవుడు పెడితేనే మంచోడు అని అంటాం. కానీ కాస్త కష్టం రాగానే దేవుడిని వదిలేసి తాగుడికి బానిసమైపోతారు.
కానీ ఈ వ్యక్తి దగ్గర అన్ని పోగొట్టుకున్నాడు, అన్ని పోగొట్టుకుంటున్నాడు. మొత్తము పంచాయతీలో అతనికి చెప్తున్న మాట ఏంటిదంటే, ఇతనికి వాటాలో, ఇతనికి ఆస్తిలో ఇంత కూడా వాటా ఇవ్వము అని చెప్పంగానే ఆనందంగా వదులుకుంటున్నాడు. అక్కడ ఉన్న గ్రామస్తులు అతనికి ఇంటర్వ్యూ చేస్తున్నారు, ఏంది నువ్వు క్రిస్టియానిటీని అంగీకరించుకుంటే నీకు డబ్బులు ఏమైనా ఇచ్చారా, లేకపోతే నీకు ఎవరైనా ప్రలోభించారా అని అడుగుతున్నారు. సమాధానం వినండి మీరే ఒకసారి ఏం మాట్లాడుతున్నారు.
क्या बोलो?
अपना धर्म परिवर्तन किए हैं, क्या कुछ मजबूरी था कि आप अपना धर्म छोड़ के, सरना धर्म छोड़ के क्रिश्चियन धर्म में चले गए?
हाँ, मेरा बीमारी, बच्चा बीमारी हुआ था, मेरा अचानक बच्चा मर गया, मेरा भी तबीयत फिर खराब हो गया था, इसीलिए हम घर में पैसा मांगे तो उसमें भी नहीं दिया। मेरा अचानक खाली तो इधर उधर भटक रहे थे, इसीलिए मैंने धर्म परिवर्तन किया।
तो क्या धर्म क्रिश्चियन धर्म में गए तो वहाँ क्या पैसा आपको मिल रहा है?
अभी ठीक है। हाँ, पैसा ऐसा कुछ नहीं मिलता है, ऐसे ही अपनी मर्जी से।
वहाँ पैसा मिल रहा है? ऐसे ही चल गए ना? आपको सरना धर्म में विश्वास नहीं रहा, आपका जो धर्म था उसमें विश्वास नहीं रहा, इसलिए आप क्रिश्चियन धर्म में चल गए पूरा परिवार।
हाँ,
अभी जो समाज आपका बैठा है विरोध कर रहा है आपका, तो अभी क्या कीजिएगा?
हम क्या कीजिएगा, विरोध करेगा तो क्या करेंगे हम
मतलब अपना धर्म में लौट के नहीं आइएगा?
ना।
आपको जायदाद से भी बेदखल किया जा रहा है।
करने तो क्या करेंगे अब, करने के तो क्या, मेरा ही देखेंगे ना उसका ही देखेंगे हम। अभी हम ठीक है तो हम ठीक है, इसीलिए नहीं करेंगे।
वहीं।
చూశారు కదా, ఒక్క రూపాయి ఇవ్వలేదండి. ఈరోజు క్రిస్టియానిటీ పైన ఒక బ్లేమ్ అనేది లేపుతున్నారు. మీరే ఆలోచించండి, ఈ వ్యక్తి చేసిన గొప్ప పనిని మీరేమంటారు? ఇలాంటి వీడియోస్ మీ ముందు ఎన్నో తీసుకురాబోతున్నాను. దయచేసి ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీలైనంత వరకు మీరు షేర్ చేయండి. ఇలాంటి ఎంకరేజ్మెంట్స్, మన క్రైస్తవులపైన దాడులు, మన క్రైస్తవులు పడుతున్న బాధలు, ఇదంతా ఈ DEITV channel ద్వారా ప్రతిరోజు మీ ముందు తీసుకొని వస్తూనే ఉంటాను. ఈ వ్యక్తి చేసిన పని గురించి మీరేమంటారు? మీకు నచ్చితే ఆమెన్ అని టైప్ చేయండి. God bless you all. Have a great day. Praise Lord.